నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్ర ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి చిన్నమెల్ల అంజిరెడ్డి ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ అంతా కూడా సంబరాలు అంబరాన్నంటాయి. ప్రస్తుతం అంబేద్కర్ స్టేడియం వద్ద కూడా మొత్తం బీజేపీ శ్రేణులు కార్యకర్తలు చేరుకొని ఇక్కడ హల్చల్ చేసిన సందర్భం. ప్రస్తుతం మనతో బీజేపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. చెప్పండి, హోరాహోరగా సాగింది, అంతిమంగా విజయం సాధిస్తారని చెప్పేసి మీరు అనుకున్నారా?
తప్పకుండా ఇది ఫలితం అనేది మొదలు నిర్ణయమైనటువంటి ఫలితమే. ఈరోజు ఎక్కడికక్కడ ఎన్నికలకు నెల రోజుల ముందు నుంచే ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి ఎలాంటి వాడు అనేటువంటిది సోషల్ మీడియా వేదికగా చాలా ప్రచారాలు కూడా జరిగినాయి. నిజంగా ప్రజలు విజ్ఞులు, పట్టభద్రులు అనేటువంటి విజ్ఞులు అనేటువంటి విధానాన్ని చూపెట్టడం జరిగింది. స్వయాన ముఖ్యమంత్రి ఇక్కడ వచ్చి కోట్ల రూపాయలు కుమ్మరించి ఈరోజు ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేకపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని గెలిపించకుండా ఈరోజు గెలవకుండా ఉండడం కోసం ఒకవైపు ప్రసన్న హరికృష్ణను ముందుకు పంపి మరొక వైపు డబ్బులున్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు పోటీలో ఉంచిన ఈరోజు వారిద్దరిని తట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ నిలబడింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ ఏ కేంద్రంలో ఎన్నికలు జరిగినా అవి భారతీయ జనతా పార్టీ విజయం సాధించే ఎన్నికలు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో ఏ ఎన్నికలు నిర్వహించినా ఇప్పటివరకు విజయం అనేది తప్ప అపవిజయం అనేది లేదు. కాబట్టి ఇది అందరూ కార్యకర్తలు సమిష్టిగా పనిచేయడం వల్ల బండి సంజయ్ గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి విధానంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. నిజంగా గ్రాడ్యుయేట్లందరూ గొప్ప సంకల్పంతో ఓట్లేశారు. నిజంగా వారందరికీ కూడా ఈ విజయాన్ని అందించినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విజయం మేము ముందుగానే ఆశించినటువంటిది. నిజంగా ఇది కార్యకర్తలందరూ కష్టపడి పనిచేస్తే సాధ్యమైంది.
రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అదేవిధంగా ఈ 42 కాన్స్టిట్యూన్సీలో కూడా కాంగ్రెస్ మంది ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఊహించారా ఈ ఫలితం ఇట్లా ఉంటుందని చెప్పేసి?
100% ఉపాధ్యాయులు, మేధావులు, పట్టభద్రులు ఆలోచించి ఓటేసిండ్రు. రాబోయే రోజుల్లో ఇది ఊహించే విజయమే. ఇది రాబోయే రోజుల్లో గవర్నమెంట్ రావడానికి 100% ఇది పునాది లాంటిదిగా భావిస్తున్నాం. ప్రజలందరూ ఈ అందరికీ సంతోషకరమైన విజయంగా భావిస్తున్నాం.
స్థానిక సంస్థలో ఇంపాక్ట్ చూపిస్తారు ఈ విజయం అనేది?
100% స్థానిక సంస్థలలో ప్రతి ఎలక్షన్లో ఇప్పటి నుండి బీజేపీయే విజయడంకా మోగిస్తుంది, దీనిలో అనుమానం లేదు.
మీరు చెప్పండి, బీజేపీ హవా అటు టీచర్ ఎమ్మెల్సీలోను బీజేపీ హవా పట్టభద్రుల్లోను ఎలా చూస్తారు మొత్తం ఓవరాల్ గా బీజేపీ?
ఓవరాల్ గా ఒక వే వచ్చేసింది. ప్రజలు ఒక మూడ్ లో ఉన్నారు. భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఒక వైపు చూస్తా ఉన్నది. రాబోయే కాలం భారతీయ జనతా పార్టీదే. వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకుంటే సర్పంచ్ దగ్గర నుంచి జడ్పీ చైర్మన్ దగ్గర కూడా స్థానిక సంస్థలలో మా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది.
ఇప్పుడు ఎలా చూస్తారు ఈ విజయం?
ఇవాళ ఈ విజయం అనేది <clears throat> graduates ఇలా రియల్ హీరో. ఎందుకంటే ఇవాళ మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి ఎవరికి ఓటేయాలి, ఎవరికి దాని ఇలా గ్రాడ్యుయేట్స్ నిరూపించారు. ఇలా నిరుద్యోగ మార్చిలో గ్రాడ్యుయేట్స్ కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ సంజయ్ అన్న నాయకత్వంలో కాబట్టి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరూ గ్రహించి గుర్తించి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఇలా అంజిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించారు. ఇందులో కీలక పాత్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలది.
ఎలా చూస్తారు దీన్ని? అంటే ఫైనల్ గా మీరు అనుకున్నారా? అటు BJP neck to neck fight జరిగింది. ఫస్ట్ ప్రయారిటీలో విజయం సాధిస్తానని చెప్పేసి బీజేపీ కాంగ్రెస్ అనుకుంది. సెకండ్ ప్రయారిటీలో చూస్తే అక్కడ 50+1 రాలేదు. ఫైనల్ గా బీజేపీ లీడ్ ఉంది కాబట్టి విజయాన్ని ఇచ్చారు అనుకున్నారా? ఊహించారా?
మేము ముందు నుండే ఉంచినాం భారతీయ జనతా పార్టీ ఇంకా ఘన విజయాన్ని సాధించేది ఉండే. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే కూడా బీఆర్ఎస్ పోటీలో లేకుండా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డబ్బును నీళ్ళలా ఖర్చు పెట్టడం, విపరీతమైన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇవాళ. దాంతోనే వాళ్ళకి ఆ మాత్రం మెజార్టీ వచ్చింది. లేకుంటే ఇవాళ డిపాజిట్లు కూడా దక్కలేని పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఒకవైపు మనం బీఆర్ఎస్ పార్టీని కూడా చూసినాం. మనం ఇవాళ అభ్యర్థులు నిలబెట్టాలంటేనే ఇవాళ వాళ్ళకి అభ్యర్థులు కరువు అయిపోయారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు లేరు. ఓటర్లే కాకుండా ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నమ్మే పరిస్థితుల్లో లేరు అనడానికి ఎన్నికల నిదర్శనం. మేము ముందు నుండి మా ప్రతి కార్యకర్త కూడా చెప్తా ఉన్నాడు, మనం ఖచ్చితంగా విజయం సాధించబోతా ఉన్నామని చెప్పి. అదే విజయం కూడా అదే విధానంగా మేము ఇలా విజయం సాధించినాము. ఇటు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా ఒకటై పోటీ చేసిన అనడానికి ఎన్నికలు ఒక నిదర్శనం.
అంటే మొదటి నుండి కూడా ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల రిజల్ట్ వచ్చే రోజు కూడా ఓన్లీ కాంగ్రెస్ వర్సెస్ బీఎస్పీ ఉంటుంది, ప్రసన్న వర్సెస్ కాంగ్రెస్ ఉంటుందని చెప్పి చాలా మంది సర్వేలు అన్నాయి బయట కూడా. అంటే ఇదంతా దుష్ప్రచారం అనుకుంటున్నారు.
ఇవన్నీ ఒక దంపుడు ఉపన్యాసాలు, ఇవన్నీ కూడా అసలు అర్థం లేని ఆలోచనలు, అర్థం లేని సర్వేలు, ఇవన్నీ కూడా డబ్బులు పెట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ ఇటు బీఎస్పీ పార్టీ అభ్యర్థులు కానీ డబ్బులు పెట్టి భారతీయ జనతా పార్టీ ప్రజల్లో లేదు అని చెప్పి చూపించడానికి ఒక నాటకం ఆడినటువంటి నాటకం ఇది తప్ప ఇవాళ మీరే కళ్ళ నిండా చూసిర్రు ప్రజలు ఏ రకంగా భారతీయ జనతా పార్టీని కోరుకున్నారనేది, భారతీయ జనతా పార్టీ విజయం కోసం ప్రజలు ఏ రకంగా ఓట్లేసిర్రు అనేది కూడా మీకు నిదర్శనం కనిపించింది. సో అదంతా కూడా వాళ్ళు ఆడినటువంటి డ్రామా, వాళ్ళు ఆడినటువంటి నాటకాలు అదంతా ఒక భాగం.
అంటే బీజేపీ కార్యకర్తలు అందరూ మీరు అందరూ కూడా అభ్యర్థులు, మీరే అభ్యర్థులు అన్నట్టుగా మీరు ప్రచారం చేయడం జరిగింది, తీయడం జరిగింది. పాత్ర ఎలా అంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, శ్రేణులు కావచ్చు,
ఇలా ఎలా ఉంటుంది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏ రకంగా ఉంటుందంటే, భారతీయ జనతా పార్టీ ఆదేశానుసారం అధినాయకత్వం నుండి మొదలుకుంటే కింద గ్రామ స్థాయి, క్షేత్రస్థాయి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా మేము ఫస్ట్ నుండి ట్రైన్ అయ్యేది సిద్ధాంతం కోసం పనిచేయడం. మాకు ఇచ్చి మేము నేర్చుకున్న లక్షణాలు కానీ, మేము నేర్చుకున్న అలవాట్లు కానీ, ఇవాళ పోటీలో ఏ అభ్యర్థి ఉన్నా కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నాడు అంటే అది స్వయంగా ఒక కార్యకర్త నేనే పోటీలో ఉన్నా అనే దిశగా పనిచేస్తారు.
ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క లక్షణం. ఇది
బీజేపీ పార్టీ అభ్యర్థి కూడా డబ్బులు పంచారంటూ కూడా అటు మిగతా అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి. ఇందాక బీఎస్పీ అభ్యర్థి ఓడిపోయినటువంటి ప్రసన్న హరికృష్ణ కూడా ఈ డబ్బు పంచడం జరిగింది, వారికే ఓటేసారు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అటు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, అంజిరెడ్డి డబ్బులు పంచుతున్నట్టు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా అనడం జరిగింది.
ఇవాళ ఇలా గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తుడుముకున్న విధంగా డబ్బులు వంచింది వాళ్ళు, నిందలేసేది వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలోనే లేదు. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ డబ్బులు పంచడానికి కానీ, వృధా ఖర్చులకు కానీ, అత్యధిక ఖర్చు చేయడంలో కానీ ఇవన్నిటికీ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం వ్యతిరేకం. క్షేత్రస్థాయిలో పనిచేయడం, ప్రజల కోసం పనిచేయడం, ప్రజా అవసరాలను గుర్తించి వాటి కోసం పోరాటం చేయడం భారతీయ జనతా పార్టీ యొక్క లక్షణం. ఈ యొక్క లక్షణాలను ఇటు మేధావులు కానీ, అటు ఉపాధ్యాయులు కానీ, ఇటు సామాన్య ప్రజలు కానీ గుర్తించారు. వాళ్ళు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఈ విజయాన్ని మాకు ఇచ్చారు. మా మీద ఆ నమ్మకం ఉంది ప్రజలకి. మేమేదో డబ్బులు వెదజల్లో లేకపోతే మేమేదో కొత్తగా వాళ్ళ ముందుకు రావడం ఈ రకంగా చేయలేము మేము ఎన్నడూ కూడా. సాధారణంగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త నాయకుని యొక్క లక్షణం ఏంది? ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం, ప్రజా సమస్యల గురించి ఆలోచించడం, ప్రజల కోసం పనిచేయడం మా యొక్క కర్తవ్యం. ఆ యొక్క కర్తవ్యాన్ని, మా యొక్క పనితీరుని వాళ్ళ ప్రజలు గుర్తించిండ్రు. ఆ ప్రజలు గుర్తించిన దానికి నిదర్శనమే ఈ ఎన్నికల గెలుపు.
రాబోయే మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, రాబోయే సాధారణ ఎన్నికల్లో బీజేపీ హవా ఉండబోతుందా?
100%, 100కి 100% ఉండబోతుంది. దానిలో మీకు ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు ఈ ఎన్నికలు చూసిర్రు మీరు, ఎంత భారీ మెజారిటీని ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 2 సిట్టింగ్ స్థానాలు అవన్నీ భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అంటే దాని యొక్క అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు. రెండోది ఇకపోతే బీఆర్ఎస్ అసలు పోటీయే లేదు, పోటీలే లేదు, వాళ్ళకి అభ్యర్థులే లేరు, ఓట్లేసే ఓటర్లు లేరు వాళ్ళకి, అటు అభ్యర్థులు దిక్కులేరు. ఇక ఇంకెక్కడ ఉంది? ప్రజలు దేని వైపు చూస్తారు? భారతీయ జనతా పార్టీ వైపే చూస్తారు. ప్రత్యామ్నాయ పార్టీ ఏముంది? భారతీయ జనతా పార్టీ ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ క్లీన్ చిట్ తో ఉంది, ఎలాంటి మరకలు లేకుండా. మన స్థానిక సంస్థలలో చూసినాం, ఎంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎంతమంది జైలు పాలయ్యారు, భూ కబ్జాలు చేసారు. ఇవాళ ప్రజలు, పట్టణ ప్రజలు చూస్తలేరా? స్థానిక సంస్థలు కూడా ప్రజలు చూసి ఆలోచించే చేస్తారు కదా ఓట్లు.
ఇది మొత్తానికి చూసుకుంటే ఇదంతా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరి కలిసి కట్టుగా విజయం సాధించినటువంటి సందర్భం అని చెప్పేసి కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఈ విజయం అనేది రాబోయే ఎన్నికల్లో ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా స్థానిక సంస్థలు, అదేవిధంగా వచ్చేటువంటి సాధారణ ఎన్నికల్లో బీజేపీ బాగా వేస్తుంది. ఈ ఎన్నికలన్నీ కూడా బీజేపీ ఆ ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్, టీచర్స్ అభ్యర్థిగా అటు బీజేపీ, అదేవిధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా బీజేపీ, రెండు స్థానాల్లో కూడా బీజేపీ కవిత చేసుకుంది. ఈ ఇంపాక్ట్ ఇదంతా కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ కార్పొరేషన్ లో చూపిస్తున్నట్టు కూడా కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.